నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడిపై కాల్పులు, గాయాల పాలైన ట్రంప్ వెంటనే ఆసుపత్రికి తరలింపు. మోదీ సర్కార్ నన్ను టార్గెట్ చేసింది, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆరోపణ. విశాఖ వాసులకు గుడ్ న్యూస్, చంద్రబాబు పర్యటన తర్వాత మెట్రో రైల్ ప్రాజెక్టులో కదలిక. తెలంగాణకు రెయిన్ అలర్ట్, నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తనను టార్గెట్ చేసిందని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆరోపించారు. తన మొబైల్ ఫోన్ లక్ష్యంగా స్పైవేర్ను గురిపెట్టిందని మండిపడ్డారు. ఈ మేరకు యాపిల్ సంస్థ నుంచి ఆయనకు వచ్చిన అలర్ట్ సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మోదీజీ, మీకు ప్రియమైన స్పైవేర్ను నా ఫోన్లో పంపిస్తున్నందుకు thanks. మీరు పంపిన ఈ ప్రత్యేక కానుక గురించి యాపిల్ ఎంతో దయతో నన్ను అప్రమత్తం చేసింది. రాజకీయ ప్రత్యర్థులు వెంటబడుతూ వారి గోప్యతతో చొరబడడం మీ సర్కార్ చేస్తున్న నేరపూరిత రాజ్యాంగ విరుద్ధ చర్య. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. తొంభై ఎనిమిది దేశాల్లోని వినియోగదారులకు ఈ అలర్ట్ మెసేజ్లను పంపిస్తున్నామని, వీటితో కలిపి నూట యాభై దేశాలకు ఇంతవరకు ఇలాంటివి పంపించామని యాపిల్ తెలిపినట్లు వేణుగోపాల్ పేర్కొన్నారు. విశాఖ వాసులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శుభవార్త అందించింది. ఇటీవల విశాఖలో పర్యటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలోనే విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులో కొంత కదలికొచ్చింది. విశాఖ నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు నడుం బిగించింది. ఈ క్రమంలోనే విశాఖ పర్యటనలో మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి గతంలో నిర్ణయించిన డిజైన్లకు అధికారులు కొన్ని మార్పులు చేయనున్నారు. విశాఖలో ఎన్హెచ్ఏఐ నిర్మించే ఫ్లైఓవర్ బ్రిడ్జిల ఆధారంగా మెట్రో డిజైన్లు ఉండేలా చర్యలు చేపట్టనున్నారు. ఈ క్రమంలోనే ఎన్హెచ్ఏఐతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లేందుకు వీలుగా అధికారులు ప్రణాళికలు చేస్తున్నారు. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి సీఎం చంద్రబాబు పర్యటన అనంతరం కదలికొచ్చింది. మెట్రో రైలుకు సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్లోనూ కొన్ని మార్పులు చేసే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు మెట్రో పనుల్ని ముందుకు తీసుకువెళ్లాలన్న తన ఆలోచనలను A P metro rail corporation M D U J M రావుకు తెలిపారు. పరిపాలనకు కొత్త అయిన A P deputy C M Pawan Kalyan అన్ని వర్గాల అభిప్రాయాలను తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు. తాజాగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ రాసిన లేఖపై పవన్ కళ్యాణ్ స్పందించారు. ముడసర్లో వద్ద జీవీఎంసీ నిర్మాణాలు పర్యావరణానికి హాని చేస్తాయని శర్మ తన లేఖలో పేర్కొన్నారు. నిత్యం వందలాది మంది ప్రజలు సందర్శించే ముడసర్లో పార్క్ నూట ఐదు రకాల పక్షులకు ఆవాస ప్రాంతమని, జీవీఎంసీ ఆ పార్కులో భవనాల నిర్మాణానికి సిద్ధమవుతోందని వచ్చిన వార్తలను ఉటంకిస్తూ ముడసర్లో పార్కును పరిరక్షించాలని శర్మ కోరారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శర్మ లేఖపై పవన్ కళ్యాణ్ జీవీఎంసీ అధికారుల వివరణ కోరారు.
ముడసర్లో పార్కు వద్ద పర్యావరణానికి నష్టం కలిగించే పనులు చేయొద్దని అధికారులకు నిర్దేశించారు. అయితే ముడసర్ల వద్ద నిర్మాణాలేవి చేపట్టడం లేదని, అలాంటి ప్రతిపాదనలేవి లేవని జీవీఎంసీ అధికారులు పవన్ తెలిపారు. ఏపీలో వైసీపీ కాంగ్రెస్ పార్టీల మధ్య సోషల్ మీడియా వేదికగా ట్వీట్ల యుద్ధం నడుస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వాన్ని అందుకునే క్రమంలో వైఎస్ షర్మిల, వైఎస్ జగన్ మధ్య జరుగుతున్న పోరు కాస్త వైసీపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా మారిపోయింది. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిల టీడీపీకి అనుకూలంగా మారిపోయారంటూ వైసీపీ నేతల కామెంట్లు, వైసీపీ సోషల్ మీడియా ట్వీట్లు పెడుతున్నాయి. ఇటీవల తల్లికి వందనం పథకం అమలుపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలోనే అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు పార్టీలపైన షర్మిల విమర్శలు గుప్పించారు. పనిలో పనిగా వైఎస్ జగన్ను లక్ష్యంగా చేసుకుని సైతం విమర్శలు చేశారు. దీనిపై వైసీపీ కూడా కౌంటర్ ఇచ్చింది. అయితే వైసీపీ కౌంటర్లకు వైఎస్ షర్మిల ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యారు. వైసీపీ విధానాలను ఎండగడుతూ సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్లో సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు. పచ్చకామర్లు ఉన్న వారికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందనే సామెతల వైసీపీ నేతల తీరుంది. తల్లికి వందనం ఉత్తర్వులపై వచ్చిన వార్తకు చంద్రబాబు సమాధానం చెప్పాలని మేము అడిగితే బాబుకి కాంగ్రెస్ తోక పార్టీ అని ముడిపెట్టడం మీ అవగాహన రాహిత్యానికి నిదర్శనం. వైసీపీ నేతలకు కళ్ళు చెవులు ఉండి విజ్ఞత కలిగిన వాళ్ళైతే మేం చెప్పింది ఏంటో ఒకటికి పదిసార్లు వినాలి. తల్లికి వందనం జీవో ఇరవై తొమ్మిది క్లారిటీ లేదని, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ పథకం వర్తింపజేయాలని డిమాండ్ చేస్తే కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసినట్లు ఎలా అవుతుంది? మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిలదీశాం. అందుకే ఇరవై నాలుగు గంటలు దాటకుండా సర్కార్ ప్రజలకు వివరణ ఇచ్చుకుందని షర్మిల ట్వీట్ చేశారు. తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం అర్హులకే పింఛన్లు అందజేస్తుందని వెల్లడించారు. ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలను అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్తగా లబ్ధిదారుల జాబితాను నవీకరిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దామని, అర్హులకే పింఛన్లు అందజేస్తామని అన్నారు. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికి దక్కేలా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ మానవీయ కోణంలో తమ పాలనను సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్ల పంపిణీ ఉంటుందని చెప్పారు. ఇక గత ప్రభుత్వం అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసిందని రేవంత్ సర్కార్ ఆరోపిస్తోంది. పేద కుటుంబాల వారికి అందాల్సిన ఆసరా పింఛన్లు దుర్వినియోగమైనట్లు గుర్తించింది. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు, వారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ కుటుంబ పింఛన్లు పొందుతున్న వారు కూడా ఆసరా పెన్షన్ తీసుకున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఐదు వేల ఆరు వందల యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటు ప్రభుత్వం అందించే ఆసరా పింఛన్లు కూడా అందుకున్న జాబితాలో వెల్లడైంది. వీరిలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది చనిపోగా మిగతా వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఆరు మంది రెండు పింఛన్లు అందుకుంటున్నట్టు తెలిసింది. ఈ మేరకు దీనిపై విచారణకు ఆదేశించారు. విచారణలో వాస్తవాలు బయటపడితే పింఛన్లు రద్దు చేయడంతో పాటు గతంలో మంజూరు చేసిన పింఛన్లు రికవరీ చేయనున్నట్లు తెలిసింది. జాబ్ నోటిఫికేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. హైదరాబాద్లోని జేఎన్టీయూ పరిధిలోని ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలతో నిర్వహించిన సదస్సులో పాల్గొన్న సీఎం ఉద్యోగాల నోటిఫికేషన్లపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, అది కూడా యూపీఎస్సీ తరహాలో తీసుకురానున్నట్లు రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధ కల్పిస్తామన్నారు. మార్చి నెలాఖరులోగా అన్ని శాఖల్లో ఉన్న ఖాళీల వివరాలు తెప్పిస్తామని పేర్కొన్నారు. ప్రతి ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు అన్ని శాఖల్లో ఉన్న ఖాళీలను గుర్తించి జూన్ రెండు లోపల నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ లోపల అన్ని ఖాళీలను భర్తీ చేసేలా జాబ్ క్యాలెండర్ తీసుకురావడమే కాకుండా దానికి చట్టబద్ధ కల్పిస్తున్నామని వివరించారు. ఇదిలా ఉంటే గ్రూప్ వన్ మెయిన్స్ విషయంలోనూ సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం ఇచ్చినట్లుగానే ఒకటి ఇష్టు యాభై నిష్పత్తిలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలిపారు. ఇప్పుడు కొందరు ఒకటి ఇష్టు వంద నిష్పత్తిలో పిలవాలని కోరుతున్నారని, అలా పిలిస్తే ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేదని చెప్పుకొచ్చారు. అయితే అలా పిలిచిన మరుక్షణమే కోర్టు ఆ ప్రక్రియను ఆపేస్తుందని వివరించారు. దానివల్ల మళ్లీ మొదటికొస్తుందని, రెండు వేల పదకొండులో మొదలుపెట్టిన గ్రూప్ వన్ పరీక్షలను రెండు వేల ఇరవై నాలుగులో కూడా పూర్తి చేసుకోలేమని పేర్కొన్నారు.
కోచింగ్ సెంటర్ యజమాని ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా వేయమని. నేను అడిగిన ఆయన ఏం ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా, దేనికి రాసిండో పాపం మాట్లాడదామని. లేదు సార్, ఆయన కోచింగ్ సెంటర్ ఉంది, ఆయనకు రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి వంద కోట్లు లాభం వస్తుందంట, రెండు నెలలు ఆయనకు వంద కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసారట అని ఒక్క ఒక్క ఆయన గురించే చెప్పారు. ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు. ఏందే ఆయన మన పార్టీలోనే ఉండే మనటి వరకు ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాయనంటే, నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పైన అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్నాడు. ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడు ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తుండే, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తున్నాడు సార్, ఆయనకు లీడర్ చెప్పిందంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మొన్న ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు.
తెలంగాణ విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త వినిపించారు. ఈ విద్యా సంవత్సరం నుంచి ఎలాంటి పెండింగ్లు లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ వేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. శుక్రవారం జేఎన్టీయూ పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలతో నిర్వహించిన క్వాలిటీ ఇంజనీరింగ్ సదస్సులో రేవంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన రేవంత్ రెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. దేశంలో తొలిసారి ఫీజు రియంబర్స్మెంట్ విధానం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకుండా చాలా వరకు పెండింగ్ పెట్టిందని, తద్వారా కళాశాలలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాయని తెలిపారు. అయితే ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి బకాయిలు లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఇక బకాయిలను కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసేలా మంత్రి శ్రీధర్ బాబుకు బాధ్యతలు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ విషయంపై ఆర్థిక శాఖతో మాట్లాడి ఓ కొలికి తీసుకొచ్చేలా చూడాలని శ్రీధర్ బాబుకు యూఎస్ఎఫ్ఐ రాష్ట్ర కన్వీనర్ ఎస్ ఉదయ్ అధ్యక్షతన రాష్ట్ర కమిటీ సమావేశం విజయవాడలోని ఇబ్రహీంపట్నం సంఘం కార్యాలయం నందు నిర్వహించారు. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదిన జాతీయ మహాసభలను విజయవాడ నగరంలో నిర్వహించాలని నిర్ణయించారు. అందుకు సంబంధించిన యూఎస్ఎఫ్ఐ డోర్ స్టిక్కర్స్ ను రాష్ట్ర కార్యవర్గం ఆవిష్కరించింది. ఈ జాతీయ మహాసభల్లో విద్యార్థి యువకులు అత్యధికంగా పాల్గొన్నారని, ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలను విద్యార్థులు మేధావులు తిప్పికొట్టాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, కాస్మెటిక్ ఛార్జీలను విడుదల చేయాలని, తిరిగి పాత పద్ధతిలోనే ఫీజు రీయింబర్స్మెంట్ను పునరుద్ధరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్న వైస్ ఛాన్సలర్ మరియు అధ్యాపకుల ఖాళీలను భర్తీ చేయాలని, ప్రతి యూనివర్సిటీకి రెండు వందల కోట్ల కేటాయింపుతో అభివృద్ధికి పాటుపడాలని డిమాండ్ చేశారు. అఖిల భారత మహాసభలను విజయవంతం చేయడానికి విజయవాడ ప్రజలు, ఇతర ప్రాంతాల ప్రజలు ఆర్థికంగా, హార్దికంగా సహాయ సహకారాలు అందజేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశానికి వివిధ జిల్లాల నుంచి విద్యార్థి నాయకులు హాజరయ్యారు.
యుఎస్ఎఫ్ఐ జాతీయ మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
యుఎస్ఎఫ్ఐ జాతీయ మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
యుఎస్ఎఫ్ఐ జాతీయ మహాసభలను
జయప్రదం చేయండి.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియా రాష్ట్రంలోని బట్లర్ సిటీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ప్రసంగిస్తుండగా ఈ ఘటన జరిగింది. దీంతో గాయాల పాలైన ట్రంప్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు కలకలం రేపాయి. బుల్లెట్ ఆయన చెవిని తాకుతూ వెళ్లడంతో రక్తస్రావమైంది. గాయపడిన అనంతరం ట్రంప్ పిడికిలు బిగించి నినాదాలు చేస్తున్న వీడియో వైరల్ అవుతోంది. దుండగుడి కాల్పుల్లో సాధారణ పౌరుడు మరణించినట్లు సమాచారం. మరోవైపు ట్రంప్పై కాల్పులు జరిపిన నిందితుడిని భద్రతా సిబ్బంది మట్టుబెట్టారు. అమెరికాలో హింసకు తావులేదని ప్రెసిడెంట్ జో బైడెన్ ట్వీట్ చేశారు. కాల్పుల్లో గాయపడిన ట్రంప్ క్షేమంగా ఉన్నారని తెలిసింది. ట్రంప్ ఆయన కుటుంబం కోసం నేను దేవుడిని ప్రార్థిస్తున్నా, మనందరం ఒక్కటే ఈ ఘటన ఖండించాలని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ హింసకు స్థానం లేదని బరాక్ ఒబామా ట్వీట్ చేశారు. ట్రంప్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఎన్నికల ర్యాలీలో దుండగుడి కాల్పుల్లో గాయాల పాలైన అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం ప్రస్తుతం మెరుగ్గానే ఉన్నట్లు ఆయన ప్రతినిధి స్టీవెన్ తెలిపారు. స్థానిక మెడికల్ సిబ్బంది ఆయనకు చికిత్స అందించినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనలో త్వరగా స్పందించిన భద్రతా సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ట్రంప్ త్వరగా కోలుకోవాలని Tesla chief Elon Musk tweet చేశారు. ముగ్గురు దీక్ష చేస్తే దాంట్లో ఒక్కరు కూడా ఏ పరీక్ష రాయట్లేదు. కోచింగ్ సెంటర్ యజమాని పరీక్ష వాయిదా వేయమని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. నేను ఆయన ఏ పరీక్ష రాస్తున్నాడని అడిగితే ఆయనకి కోచింగ్ సెంటర్ ఉంది, రెండు నెలలు డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తే వంద కోట్ల లాభం వస్తుందని చెప్తున్నారు. ఇంకో ఆయన మన పార్టీలోనే ఉండే కదా, ఆయన ఏ పరీక్ష రాస్తున్నాడు అని దీక్ష ఎందుకు చేస్తున్నాడని అడిగితే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదని నిన్ను గెలడానికి దీక్ష కూర్చున్నానని చెప్పారు. నాకు తెలిసిన ఇంకో పిల్లగాడు గాంధీ ఆసుపత్రిలో చేరి దీక్ష కూర్చున్నాడు. ఏం పరీక్ష రాస్తున్నాడు, అవసరమైతే స్పెషల్ కోచింగ్ ఇప్పిద్దామని అడిగితే ఆయన ఏం పరీక్ష రాయట్లేదు, ఒక లీడర్ చెప్పిండట చేస్తే పేరు వస్తుందని అందుకు చేస్తున్నాడని చెప్పారు C M Revanth Reddy.
Coaching centre యజమాని ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా వేయమని. నేను అడిగిన ఆయన ఏం ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా, దేనికి రాసిండో పాపం మాట్లాడదామని. లేదు సార్, ఆయన కోచింగ్ సెంటర్ ఉంది, ఆయనకు రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి వంద కోట్లు లాభం వస్తుందంట, రెండు నెలలు ఆయనకు వంద కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసారట అని ఒక్క ఒక్క ఆయన గురించే చెప్పారు. ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు. ఏందే ఆయన మన పార్టీలోనే ఉండే మనటి వరకు ఆయన ఏం పరీక్షలు రాస్తున్నానంటే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పని అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్నాడు.
ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు, గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడు ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తుండే, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తలేడు సార్, ఆయనకు లీడర్ చెప్పిందంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మొన్న ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు.
మార్కెట్లో పారేసే కూరగాయలు తెచ్చి ప్రభుత్వ వసతిగృహ విద్యార్థులకు పెడుతున్నారా? మీ ఇంటి పిల్లలకైతే ఇలాగా పెడతారా? ప్రభుత్వ వసతిగృహ విద్యార్థులంటే మన బిడ్డలతో సమానంగా చూడాలి. ప్రభుత్వ వసతిగృహ అధికారుల తీరుపై దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం పెదవేగిలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను శనివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు స్థానిక నాయకులు, గురుకుల పాఠశాల సిబ్బంది మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గురుకుల పాఠశాల ఆవరణలోని పరిసరాలను స్వయంగా పరిశీలించారు. పాఠశాల ఆవరణలో పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేకపోవడం, తలుపులు లేని అధ్వాన స్థితిలో ఉన్న విద్యార్థుల స్నానాల గదులను చూసి చింతమనేని ప్రభాకర్ పాఠశాల నిర్వాహకులపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలలోని వంటగదిలో పరిశీలించిన చింతమనేని ప్రభాకర్ నాణ్యత లేని కూరగాయలను, సరుకులను గుర్తించారు. మార్కెట్లో తినడానికి పనికిరామంటూ పడేసే కూరగాయలను తీసుకొచ్చారని ఫైర్ అయ్యారు.
జీ ప్లస్ టూ పెట్టామనుకోండి, మనకి సేమ్ ఇంత బ్లాక్ వచ్చేస్తుంది ఆ రోడ్డు.
కొంచెం
జీ ప్లస్ టూ పెడితే మనకి సిక్స్
కొంచెం
ఎన్ని వెళ్ళొచ్చా? మీకు బాధ్యత లేదా? టీచర్స్ స్పెషల్ టీచర్స్ నెలకొల్పారు. ఏ స్కూల్లో ఉంటావా? ఇవన్నీ ఏంటి నీకు బాధ్యత లేదా? నువ్వు స్కూల్ అంతా విజిట్ చేయవా? ఈ చెట్లు ఉన్న నీడకి
మ్యాక్సిమం చేస్తామన్నా ఏడో తొమ్మిదిలో పిల్లలు.
నీట్గా లేదు, ఆ డోర్లు లేవు. వస్తావు, ఇవన్నీ వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టు.
సార్ సార్
సరే
వర్కర్స్ని ఇచ్చేస్తాను.
మీరు వస్తారు సరే, మీరు ఉండాలి కదా, పిలువండి వర్కర్స్ మీరు. అది ఎవరు పోటీ చేసినాడు సాంబార్ ఈరోజు మెనూ ఏంటి? టిఫిన్ ఏం పెట్టావమ్మా? ఎవడు సప్లై రావడం ఇది? ఇక్కడి నుంచి ఏ రోజు పాలు కట్ చేసిన ప్యాకెట్ డెబ్బై లీటర్లు కొన్నామని చెప్తున్నారు. పాలు డెబ్బై లీటర్లు అంటే పొద్దున్న త్రాగటానికి
హడావుడిగా ఉందని మళ్ళీ రమ్మని పంపించారు.
ఆట వెనక వచ్చారు.
కొన్ని దింపే.
నలభై ప్యాకెట్లు కత్తిరించి పిల్లలకు పాలు పోసారు. రైస్ బాగానే ఉన్నాయా?
లేదు లేదు, అవి విత్తనం అంతే, విత్తనం అంతే.
బెండకాయలు మనం సాంబార్లో వేసుకుంటే బాగోతాయి తప్ప పడేస్తారు, నేను రోడ్డు పక్కన పడేస్తారు. ఇలాంటి మీ ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక సర్దుకుపోవచ్చు మీరు కూడా. ఇంకా బెండకాయలు ఏంటి, ఆ ఆనపకాయ ఏంటి, రోడ్డు పక్కన పడేసి కాయలు కొన్ని కొనుక్కొచ్చి పిల్లలు పెడతారా మీరు? కూరగాయలు
కూరగాయలు ఇంకా రాలేదు సార్. లాస్ట్ వీక్ వచ్చిందే అవి పడుతున్నాం సార్.
ప్రపోజల్స్ అన్ని మనం గవర్నమెంట్కి పంపించాల్సిందేనా? వాటర్ ప్లాంట్ మామూలుగా ఇంటర్వెల్ టైంలో ఆ టైంలో మళ్ళీ మంచినీళ్ళు తాగుతారు వెళ్తారు కదా, మరి ఆ రోజు ఎగ్స్ అవన్నీ పాడవకుండా మంచి ఎగ్లే ఇస్తున్నారుగా. ఈ యొక్క గురుకుల పాఠశాల పెదవేగి, గురుకుల పాఠశాల ఒట్లూరు, ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లలను చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇప్పుడు పెదవేగిలో ఉన్నటువంటి ఆరు వందల యాభై మందికి సరిపడా మగపిల్లలకి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరొక ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి ఆరు వందల యాభై మందికి, ఒట్టూరులో ఎంత మేడం స్ట్రెంత్? అక్కడ కూడా ఆరు వందల నలభై మందికి ఆడపిల్లలకు ఉంది. మరొక ఆరు వందల నలభై మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా ఫిఫ్త్ క్లాస్ కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటూ వెళ్ళటం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను. ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ, డీసీ వారు గారు కానీ, స్టాఫ్ కానీ సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పాలల్లో ఒక్క చుక్క నీళ్లు కలవకూడదు. నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి, నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి, గుడ్డు పెట్టాలి, ఫ్రూట్ పెట్టాలి. మెనూలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు. జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.
మంత్రి నిమ్మల రామానాయుడికి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. జిల్లాలోని జలాశయాలను పరిశీలించేందుకు తొలిసారిగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నెల్లూరుకు ఇచ్చేశారు. నెల్లూరు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో విడిది చేసిన మంత్రిని నెల్లూరు జిల్లా మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు విషయాలతో పాటు జిల్లాలో ఉన్న జలవనరులపై సుదీర్ఘంగా చర్చించుకున్నారు. వారి వెంట ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగ్గుబాటి కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో పాటు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఉన్నారు.
అన్నకు సైడ్ అన్న.
వర్షం వస్తే
మహేష్ బాబు బర్త్డే కోసం అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. మహేష్ పుట్టినరోజు ఆగస్టు తొమ్మిది సందర్భంగా రాజమౌళి ఏదైనా అప్డేట్ ఇస్తారని వారంతా ఆశిస్తున్నారు. మహేష్ సైతం టోటల్గా జక్కన్న చెప్పిన స్టైల్లోకి మారిపోతున్నాడు. బాడీ పెంచేస్తున్నాడు అనిపిస్తోంది. లుక్ అయితే పూర్తిగా మార్చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదికి సంబంధించిన అప్డేట్ బర్త్డే సందర్భంగా వస్తుందా అని అభిమానులు అయితే ఆరాలు తీస్తున్నారు. ఈ క్రమంలో ఓ వార్త నెట్టింట్లోకి వచ్చేసింది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఒక సినిమాను రీ రిలీజ్ చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇలానే రీ రిలీజ్ చేసిన మహేష్ బాబు ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్ సినిమాలు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. ఈసారి మురారి రీ రిలీజ్ చేస్తారని అంతా అన్నారు. ఈ మేరకు ఫోర్ కే ప్రింట్ రెడీ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు అతిథిని రీ రిలీజ్ చేస్తున్నారని చెప్తున్నారు. అతిథి ఆ టైంలో అంతగా ఆడలేదు. మహేష్ లుక్స్ మీద కూడా అప్పట్లో విమర్శలు వచ్చాయి. Surender Reddy making, taking full స్టైలిష్గా ఉన్నా కూడా ఆ సినిమా ఎక్కడో తేడా కొట్టేసింది. విపరీతమైన అంచనాల మధ్య ఈ చిత్రం రావడంతో ఆ స్థాయి హిట్ సాధించలేకపోయింది. కానీ మహేష్ బాబుని చాలా కొత్తగా ప్రజెంట్ చేశాడన్న నేమ్ అయితే సురేందర్ రెడ్డికి వచ్చింది. అలాంటి సినిమాను ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారట. మహేష్ బాబు ఇప్పుడు రాజమౌళి సినిమా కోసమే కష్టపడుతున్న సంగతి తెలిసిందే. బయటి ఫంక్షన్లకు ఆయన రావడం లేదు. ఫ్యామిలీతో ఇప్పుడే వెకేషన్లు అంటూ తిరిగేస్తున్నాడు. ఒకసారి రాజమౌళి సినిమా మొదలైతే వెకేషన్లకు వెళ్లడం కష్టమన్న సంగతి తెలిసిందే. అందుకే దొరికిన ఈ టైంని ఫ్యామిలీతో హాయిగా గడిపేస్తున్నాడు. అంబానీ పెళ్లి వేడుకల్లో మహేష్ కనిపించిన తీరుకు అందరూ యానిమల్ మూవీని గుర్తు చేసుకుంటున్నారు. మహేష్ బాబుతో సందీప్ వంగాను ఓ ప్రాజెక్ట్ సెట్ చేసుకోమని అభిమానులు కోరుతున్నారు. ఇంగ్లాండ్ వేదికగా జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీ విజేతగా ఇండియా ఛాంపియన్స్ అవతరించింది. బర్మింగ్ హోమ్ వేదికగా జరిగిన ఈ తుదిపోరులో భారత్ జట్టు పాకిస్తాన్ ఛాంపియన్స్ ను చిత్తు చేసింది. దీంతో టైటిల్ సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఛాంపియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట యాభై ఆరు పరుగులు చేసింది. అనంతరం భారత్ మరో ఐదు బంతులు మిగిలి ఉండగానే ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పాకిస్తాన్ ఛాంపియన్స్ కెప్టెన్ యూనిస్ ఖాన్ తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అయితే టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆ జట్టుకు ఇన్నింగ్స్ సాఫీగా సాగలేదు. వరుసగా వికెట్లు కోల్పోయిన ఆ జట్టు కష్టాల్లో పడింది. భారత బౌలర్లు కట్టుదిట్టంగా బంతులేయడంతో పాకిస్తాన్కు పరుగులు రావడం కష్టమైంది. షోయబ్ మాలిక్ ముప్పై ఆరు బంతులు నలభై ఒక్క రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. భారత బౌలర్లో అనురీత్ సింగ్ మూడు వికెట్లు తీగా వినయ్ కుమార్, పవన్ నేగి, ఇర్ఫాన్ పఠాన్ ఒక్కో వికెట్ పడగొట్టారు. టోర్నీలో మెరుగైన ప్రదర్శన చేసిన పాకిస్తాన్ భారత్తో మ్యాచ్ అనేసరికి మరోసారి ఒత్తిడికి చిత్తైంది. లీగ్ దశలో ఆ జట్టు చేతిలో ఎదురైన పరాభవానికి భారత జట్టు ప్రతీకారం తీర్చుకుంది. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. ఇవాటి నుంచి నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పారు. నైరుతి రుతుపవనాల విస్తరణకు తోడు ధ్వని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పారు. నేటి నుంచి బుధవారం వరకు వర్షాలు ఛాన్స్ ఉందని చెప్పారు. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇవాళ సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయన్నారు. ఉరుములు మెరుపులతో తోడు పిడుగులు పడే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలం పనులకు వెళ్లేవారు చెట్ల కింద ఉండకూడదని సూచించారు. ఇక సోమవారం మెదక్, కామారెడ్డి, జనగామ, సిద్దిపేట జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలకు ఎక్కువగా అవకాశాలున్నాయన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.